కొన్ని కొన్నిసార్లు కళ్ళతో చూసినవి కూడా నిజం కాకపోవచ్చు. అలాంటిది సోషల్ మీడియాలో వచ్చిన ఒక వార్తకు సంబంధించి వాస్తవాలను తెలుసుకోకుండా ఒక వ్యక్తిని నిందించడం ద్వారా లేకపోతే హెరాస్ చేయడం ద్వారా ఎలాంటి పరిణామాలు జరుగుతాయనేది kozhikode సంఘటన రుజువు చేసింది. నిజంగా ఈ వార్త విన్నప్పుడు, ఈ వీడియో చూసిన తర్వాత జనాలు ఇంత ఫూలిష్గా ఎలా వ్యవహరిస్తారు? అసలు ఆ వీడియో చూసిన తర్వాత నేను చాలా విషయాలు మాట్లాడతా, మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాని సమాజానికి ఉపయోగించే విధంగా ఉండాలి. దేశ భవితవ్యాన్ని ఎవరెస్ట్ అంతా ఎత్తులు నిలపడానికి ఉపయోగించాలి. అంతేగాని లైక్స్ కోసమో, వ్యూస్ కోసమో, లేకపోతే సింపతి కోసమో, ఇంకొక దానికోసమో వీడియోస్ చేసి ఎదుటి వారి జీవితాలను బలి చేయడానికి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియో. పాపం ఈవిడెవడో అసలు నాకు, మీరు వీడియో చూడండి, చూసిన తర్వాత మనం చాలా మాట్లాడుకుందాం. ఇక్కడ నేను మూడు విషయాల్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చాలా క్లియర్గా చూడండి. అసలు బస్సులో నిల్చున్న ఈవిడ ముందు నిల్చున్న వ్యక్తికి తనకి చాలా గ్యాప్ ఉంది. అసలు ఆ వీడియో ఎందుకు తీసింది మీరు ఫస్ట్ ఆలోచించాల్సిన అంశం. అండ్ ఇప్పటిదాకా మీరు వీడియో చూసారు కదా, ఆ ముందు నిల్చున్న వ్యక్తి తన గమ్యానికి లేకపోతే తను అటు చూడటమే తప్ప వెనక నిల్చుంది అమ్మాయా అబ్బాయా తనెవరు అనే విషయాన్ని కూడా ఎక్కడా గమనించలేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెంబర్ 3, అతను వెనక్కి జరిగి ఆ అమ్మాయిని తాకలేదు. ఈ అమ్మాయే ఒక ఆడపిల్ల, మనం ఒక ఆడపిల్లలాగా మాట్లాడుకోవడం కాదు, ఆ విషయం ప్రతి అమ్మాయికి తెలుసు. ఎవరిదైనా చెయ్యి మనకు తాకుతుంది అంటే వెనక్కి జరుగుతాం, అవునా లేదా అన్న సారీ అని చెప్తాం. కానీ ఆ వ్యక్తి చెయ్యి ఇంకా మనకు తగిలేలాగా సైడ్కి వెళ్ళి మరీ వీడియో తీసుకుంటూ తాకించుకుంటామా? అది ఉద్దేశపూర్వకంగా చేసిందా లేకపోతే మరే కారణంతో చేసిందా? మీరు చాలా క్లియర్గా గమనించవచ్చు ఇక్కడ ఆ విషయాన్ని. ఎవరు జరిగారు? ఒక బస్సు ఎక్కినప్పుడు కుదుపులాట అనేది చాలా చాలా సహజంగా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు వెనక నుంచి మనల్ని అసభ్యంగా తాకినా లేదా కావాలని తాకినా ప్రతిఘటించాలి, అక్కడే చెప్పు తీసుకొని కొట్టాలి, దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి దేహశుద్ధి చేయాలి. కానీ ముందు నిల్చున్న వ్యక్తిని టార్గెట్గా చేసుకుంటూ లేకపోతే ఫేమస్ అవ్వడం కోసమో, సింపతీస్ కోసమో, వ్యూస్ కోసమో, లైక్స్ కోసమో ఒక వీడియో పెట్టేసి ఎదుటి వ్యక్తి మంచివాడు కాదు, లైంగిక వేధింపులు చేసేవాడు అన్నట్టు గురి చేస్తే, ఆవిడ అలాంటి ఒక వీడియో పెట్టినప్పుడు దాంట్లో వాస్తవాలను గ్రహించకుండా వెంటనే ఆ వీడియోలను పోస్ట్ చేస్తే ఏం పరిణామం జరుగుతుందో అర్థమైందా? ఈవిడ యూడిఎఫ్కి సంబంధించిన ఆవిడ అని కూడా సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజం అనేది నాకు పూర్తిగా తెలియదు, కానీ ఒకటైతే చెప్తున్నాను, ఒక నిండు ప్రాణాన్ని ఈ వీడియో ద్వారా బలి చేసుకున్నాం. వెనక ముందు ఆలోచించకుండా కోజికోడ్కి చెందిన ఒక వ్యక్తి సోషల్ మీడియాలో తనపై వచ్చిన లైంగిక వేధింపులను భరించలేక, లైంగిక వేధింపుల ఆరోపణలను భరించలేక తీవ్ర మనస్తాపానికి గురై సమాజంలో తలెత్తుకొని తిరగలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది ఎంత దారుణం! నిజంగా కేరళలో చోటు చేసుకున్న ఈ ఘటన ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక పక్క నుంచి ఫుల్ ప్యాక్ అయిన బస్లో నన్నెవడో తాకుతాడు, ఆ తాకేవాడి గురించి నేను బయట పెట్టాలి అని వీడియో తీసుకుంటుందా ఎవతైనా? దిమాకున్నది ఎవతైనా తీసుకుంటుందా? అండ్ నెంబర్ 2, ఆడపుట్టక పుట్టిన ఏ ఆడదైనా పరాయోడు చెయ్యి కాలు దాకంగానే అన్నా కొంచెం చూసుకో ముందుకు జరుగు అంటది, లేకపోతే అదైనా వెనక్కి జరుగుద్ది. కాదన్నా ఇంకా దాకించుకొని సైడ్ ఇచ్చి ఆ చెయ్యి దాగేలాగా చేసుకుంటుందా? ఇదంతా చూస్తుంటే ఉద్దేశపూర్వకంగా కావాలని సోషల్ మీడియాలో హైప్ కోసం చేసినట్టు అనిపిస్తుందా లేదా? కొజిగీడ్లోని గోవిందపురం ప్రాంతానికి చెందిన 40 ఏళ్ల వ్యక్తి deepak. ఈయన ఒక టెక్స్టైల్ స్టోర్లో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అయితే గత శుక్రవారం deepak పని నిమిత్తం కన్నూరుకు వెళ్తున్నాడు. పయ్యన్నూరు రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్కి వెళ్లే రద్దీగా ఉన్న బస్సులో ఆయన ప్రయాణం చేస్తున్నాడు. ఆ ప్రయాణం చేస్తున్న సమయంలో deepak అంటే తనను, ఈ అమ్మాయిని ఉద్దేశపూర్వకంగానే అసభ్యంగా తాకాడని ఒక మహిళ వీడియో చేసి మరీ అప్లోడ్ చేసింది. సదరు మహిళ ఆ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిందే మొదలు ఆ వీడియోకు సుమారు 20 లక్షలకు పైగా వ్యూస్ వచ్చాయి. ఇంటర్నెట్లో విపరీతంగా వైరల్ అయింది. దీంతో ఆ వీడియో వైరల్ అయిన తర్వాత నెటిజన్లు దీపక్ని లక్ష్యంగా చేసుకుని తీవ్ర స్థాయిలో ట్రోల్ చేయడం మొదలుపెట్టారు, విమర్శించడం మొదలుపెట్టారు. దీనివల్ల ఒత్తిడికి, తీవ్ర మానసిక ఒత్తిడికి లోనైన అతను ఏం చెయ్యాలి, అసలు ఈ విషయం గురించి సమాజానికి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక తను చాలించేశాడు. దీపక్కి సంబంధించి అసలు ఎప్పుడు ఎలాంటి వివాదాలకు వెళ్ళడు, తన పని తాను చేసుకొని వెళ్తాడు, అలాంటి వాడు కాదు. కానీ ఈరోజు ఆ వీడియో వల్లే నా కొడుకు నిండు ప్రాణం బలైపోయిందని కుటుంబ సభ్యులు రోదనగా ఏడుస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రచారం కోసమే ఆ మహిళ వీడియోని సృష్టించింది అని చెప్తున్నారు. character assassination కారణంగానే మనస్తాపానికి చెంది ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్తున్నారు. ఆదివారం రోజు ఎంతసేపటికి తెల్లవారుజామున deepak బయటికి రాకపోవడంతో ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు, కానీ తలుపుకు గడి పెట్టుండడంతో అనుమానం వచ్చి తలుపులు పగలగొట్టి చూస్తే ఉరేసుకొని కనిపించాడు. ఒక మర్యాద కలిగిన వ్యక్తులు ఇలాంటి పోరంబోకుల వల్ల నిందలొస్తే ఆత్మగౌరవాన్ని నిరూపించుకోలేక, సమాజంలో తలెత్తుకొని తిరగలేక, తన వల్ల తన కుటుంబం ఏమైపోతుందో అనే భయంతో ప్రాణాలు తీసుకునే పరిస్థితిలోకి వచ్చింది. దీనిని పోలీసులైతే అనుమానాస్పద మృతిగా నమోదు చేశారు కేసు. ఒకవైపు Deepak మరణించగా మరోవైపు ఆ వీడియో పోస్ట్ చేసిన మహిళపై కూడా ప్రస్తుతం సైబర్ దాడులు జరుగుతున్నట్లు సమాచారం. సోషల్ మీడియాలో వచ్చిన వీడియోలోని ఆ అమ్మాయికి సంబంధించి లోతుగా విచారణ కూడా జరుగుతుంది. అసలు ఆ అమ్మాయి ఇప్పటికీ దొరికిందా? నిజంగా అతను అలా తాకుంటే అలాంటి సందర్భంలో ఆడపిల్ల ముందు గూబ గుయ్యం అనేటట్టు కొట్టాలి. నన్ను ఒక మొగాడు ఎట్లా తాగుతాండో చూడు, బస్సులలో లైంగిక వేధింపులు ఎట్లుంటాయో చూడు అని వీడియో తీసి పెట్టారు. అసలు చాలా క్లియర్ కట్గా అంత రష్లో రెండు చేతులతో కూడా పట్టుకుంటే కూడా బస్సులో ఎలాంటి కుదుపులు ఉంటాయో నాకు తెలుసు, చాలామందికి తెలుసు. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఈ మధ్య కాలంలో బస్సులో ఉదయం ఆఫీస్ టైంలో కానీ, ఆఫీస్ వదిలిపెట్టే టైంలో కానీ, కాలేజ్ టైంలో కానీ ఇంకెంత రష్గా ఉంటాయో అందరికీ తెలుసు. అలాంటి టైంలో వీడియోలు తీసుకుంటూ నిలబడతారు. ఎక్కడైనా ఉంటుందా ఇది? వీడియోలు తీసుకుంటూ నన్ను ఎవడో తాకుతాడు, ఆ తాకిండు, ఆడపిల్లలకు రక్షణ లేదు, అలాంటి మానసిక వేదన పొందుతున్న అమ్మాయిని నేను అని నిరూపించుకోవడానికి వీడియోలు తీసుకొని అలాంటివి చేస్తారా? ఇలాంటి ఆడవాళ్ళ వల్లే నిజంగా ఈరోజు వేధింపులకు గురవుతున్న ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చి చెప్పాలి అంటే భయపడే పరిస్థితి. చెప్తే ఇగో ఇలాంటి దాన్ని చూసి అసలు నిజంగా వేధింపులు జరిగినాయా లేదా అనుకుంటారు అని. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకు కొడుకుని తీసుకురాగలుగుతారా? దీంట్లో నిజంగా నిజానిజాలు వెతికి తీయాలి. తీసినా ఏం చేయగలుగుతాం? ఒక ప్రాణమే పోయింది. సోషల్ మీడియాలో ఏది వైరల్ చేయాలి, ఏది వైరల్ చేయకూడదు అనే విషయం కూడా తెలియట్లేదు. అదే వృద్ధాప్యంలో తల్లిదండ్రులను ఆశ్రమంలో వదిలేసిన కొడుకులు అని పెడితే పోదు. అదే పక్క దేశంలో మన దేశాన్ని కీర్తి తగ్గించడం కోసం ఇలాంటివి చేస్తున్నారనే వాస్తవాలు చెప్తే చూడరు. మనకు కావాల్సింది రాసలీలలు, లైంగిక వేధింపులు, ఇలాంటి వీడియోలు అయితే బీభత్సం. అంటే చూసే జనాల మైండ్ సెట్ తప్ప ఆ మైండ్ సెట్ గల జనాలు తయారయ్యారు అని తెలిసి ఈరోజు అలాంటి వీడియోలు తీయడానికి తయారైన ఇలాంటి అమ్మాయిల తప్ప పోతున్న నిండు ప్రాణానికి, పోయిన నిండు ప్రాణానికి సమాధానం ఎవరిస్తారు? ఆయన ఆత్మకు శాంతి ఎలా కలుగుతుంది? ఆ కుటుంబానికి అండగా ఎవరు నిలబడతారు? తన పని తాను చేసుకొని వెళ్ళే ఒక వ్యక్తి అనవసరమైన ఇష్యూలో ఒక విక్టిమ్గా మారి ఒక విక్టిమ్ వేసిన వేధింపుల అరాచకాలకు బలై ప్రాణాలు తీసుకునే పరిస్థితి వచ్చింది అంటే సమాజం ఎటుపోతుంది అనుకోవాలి. ఒకటైతే క్లారిటీగా చెప్తాను, ఒక్కొక్కసారి మనం కళ్ళతో చూసినవి చెవులతో విన్నవి కూడా నిజాలు కాదు. నిజానిజాలు ఏంటి అనేది తెలుసుకోవాలి. ఒక వ్యక్తి క్యారెక్టర్ గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి 100 సార్లు ఆలోచించాలి.
ఒక వ్యక్తి క్యారెక్టర్ గురించి మనం కామెంట్ చేసేటప్పుడు అందులో వాస్తవాలు ఎంతవరకు నిజం మనం చూస్తున్నాం అనేది అర్థం చేసుకోవాలి. కాదు మేము ఒక మేధావులం, మేము సమాజ ఉద్ధరణ చేస్తాం, మేము మద్దతు ఇస్తామని సుడోల్లాగా మారిపోయి మీకొచ్చినట్టుగా కామెంట్స్ చేస్తూ గేలి చేస్తే ఇగో ఇలాగే ఏ పాపం లేకుండానే, ఏ ద్రోహం చేయకుండానే ఒక ప్రాణం బలైపోవాల్సి వస్తుంది. నిజంగా కూడా అంటే ఎవరైనా చనిపోతే ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం, ఆ కుటుంబానికి ఆ వ్యక్తి లేని లోటును తీర్చాలని ఆ భగవంతుని కోరుకుందామని చెప్తా. కానీ ఈరోజు ఈ వ్యక్తికి సంబంధించి ఆత్మకు శాంతి ఎలా దొరుకుద్ది? నిందను మోపేసి ప్రాణాలు తీసుకునేలాగా చేశాం. నీ ప్రాణాలు అయితే పోయినాయి, కానీ అది నిందా నిజమా అని తెలుసుకోకుండా కామెంట్ చేసిన ప్రతి ఒక్కలం ఏం చేసినా మా తప్పును సరిదిద్దుకోలేమని చెప్తా ఆయన ఆత్మ శాంతిస్తుందా? లేకపోతే తీసుకొచ్చి చెంపలు వాయించి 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 పెట్టి దీన్ని అసలు అంతా బిజీ బస్లో నీకు వీడియో తీయాల్సిన అవసరం ఏమొచ్చింది? లేకపోతే నిన్ను ఒకడు తాకుతున్నాడు అని గమనించినప్పుడు వెనక్కి జరగకుండా వాడికి నువ్వు సైడ్ ఇచ్చి మరీ చేయి దాకేలాగా చేస్తున్నా నీ బుద్ధి ఎలాంటిది అని జైలు శిక్ష విధించడం ద్వారా ఆయన ఏమంటారు ఆత్మకు శాంతి చేకూరుతుందా? ఆ తల్లిదండ్రులకు ఏమని చెప్దాం? నీ బిడ్డ చెయ్యని తప్పుకు బలైపోయాడమ్మా, ఏదో ఒక విధంగా నీ బిడ్డను మర్చిపోయి ముందు జీవితాన్ని గడిపేయండి అని చెప్దామా? ఒక మనిషి తెలియక తప్పు చేస్తే క్షమించాలి, తెలిసి తప్పు చేస్తే శిక్షించాలి. కానీ పని గట్టుకొని తప్పు చేస్తే నిలువున పాతి పెట్టాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ కానీ వాళ్ళ పేరెంట్స్కి చెప్తున్నా, అమ్మా మీ కొడుకు విషయంలో జరిగింది నిజంగా తప్పే. మన జనం అలా తయారైపోయారు. వాస్తవాల కంటే కూడా ఇలాంటివి చూడటంలో వాళ్ళు చూపించే ఇంట్రెస్ట్లకు అద్దు అదుపు లేకుండా పోయింది. అది సమాజపు దుస్థితికి నిదర్శనంగా మారింది. అలాంటి సమాజం మారాలని, మీ కొడుకులాగా ఇంకో బిడ్డ బలి కాకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకంటే మీకు నేనేం చెప్పలేను. ఎందుకు అంటే ఆ వేదన మీరు మర్చిపోవడానికి మీకు పట్టే సమయం అన్నీ నాకు అర్థమవుతున్నాయి. కానీ ఒకటి మాత్రం నిజం, గతాన్ని మర్చి భవిష్యత్తులోకి అడుగు పెడితేనే బ్రతకగలం. కాబట్టి మీ కొడుకు విషయంలో తప్పు చేసిన ఈ సమాజాన్ని క్షమించి ఆ పరిస్థితులను మర్చిపోయి మీ జీవితం ముందుకెళ్ళాలని, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రతి కొడుకు ఆ తల్లిదండ్రులకు ఒక సొంత కొడుకులా మారి వాళ్ళని చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R voice, R voice పొలిటికల్తో పాటు మనం ఆర్ సంస్కృతి అనే ఛానల్ని కూడా స్టార్ట్ చేసాం. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.